హలో అండి, నమస్తే. Welcome to my channel Velaga Rajini blogs. ఈరోజైతే పునుగులు చేస్తున్నాను అనమాట. ఇందులో ఒక సీక్రెట్ ఇంగ్రీడియంట్ వేస్తున్నాను. అదేంటంటే చూసేయండి. అది వేసుకోవడం వల్ల ఈ పునుగుల టేస్టే మారిపోతుంది అనమాట. ఇవి ఎంతమంది వేసుకుంటారో నాకైతే తెలీదు, నేనైతే ఇవి వేస్తున్నాను. నాకు అప్పుడప్పుడు ఇలా వేస్తాను అనమాట. ఇవి వేయటం వల్ల చాలా టేస్ట్ వచ్చిద్ది ఈ పునుగులకి. ఇందులోకి కొబ్బరి చట్నీ చేశాను, చాలా బాగున్నాయండి ఈ పునుగులు. అందరూ వేసుకుంటారు కానీ ఇవి వేసుకుంటారో లేదో నాకైతే తెలియదు. ఇందులో అయితే పచ్చనిపప్పు ఒక గంట ముందు నానబెట్టి ఉంచుకున్నాను అనమాట, అవి వేసుకుంటున్నాను. ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, కరివేపాకు కట్ చేసుకొని చిన్న చిన్న ముక్కలుగా వేసుకున్నాను. పచ్చనిపప్పు ఒక గుప్పుడు పచ్చనిపప్పు వేసుకుంటున్నాను. జీలకర్ర వేసుకొని సోడా ఉప్పు వేసుకొని బాగా కలుపుకోవాలి. అప్పుడు బాగా పొంగుతాయి అన్నమాట. ఇవి పెద్ద పెద్ద వేసుకోవాలన్నమాట పునుగుల్లో కూడా, బోండాల టైప్లో. లోపల ఈ శనగపప్పు ఉడికి బాగా నూనెలో ఏగి బాగుంటాయి తింటుంటే. ఇవి శనగపప్పు వేసుకుంటారో లేదో తెలియదు నాకు, నేనైతే వేస్తాను. ఈ యొక్క నాకు ఒకసారి మా పెద్దమ్మ చేస్తుంటే చూశాను అనమాట, అప్పటి నుంచి చేస్తాను నేను. ఒకసారి మీరు కూడా చేసుకొని ట్రై చేసి చూడండి. ఇది అట్టుపిండితోటే చేయాలి, అట్టుపిండి అయితేనే టేస్ట్ వచ్చిద్ది. అందులో గరిటెడు గోధుమ పిండి వేసుకుంటున్నాను అనమాట. ఇది అట్టుపిండి కాబట్టి క్రిస్పీగా మెత్తగా లోపల శనగపప్పుతోటి బాగుంటాయి తింటుంటే. ఇవన్నీ వేసుకొని బాగా కలుపుకోవాలి. అదిగో సోడా ఉప్పు వేసుకుంటున్నాను ఒక చిటికెడు. సోడా ఉప్పు వేయడం వల్ల పొంగుతాయి, గుల్లగా ఉంటుంది అనమాట లోపల ఉడికిపోయి. ఇంకా అన్నీ వేసుకొని కలుపుకొని ఇంకా ఆయిల్ పొయ్యి మీద పెట్టేసుకున్నాను, హీట్ పెట్టేసుకున్నాను. వేసేసుకోవడమే. బాగా కలపాలి, బాగా సోడా ఉప్పు సాల్ట్ అన్నీ పట్టే వరకు బాగా కలుపుకోవాలి. కలుపుకుంటే అప్పుడు బాగా పొంగుతాయి అన్నమాట. బోండాల టైప్లో పెద్ద పెద్ద వేసుకోవాలి, వేసుకుంటే బాగుంటాయి. ఈ పునుగులు ఇలా వేసుకోవడం ఎంతమందికి తెలుసో కామెంట్ చేయండి. ఇది అట్టుపిండి అండి, అట్టుపిండి అయితేనే బాగుంటాయి దీనికి.
నా వీడియోస్ కానీ నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్ పెడతాను. లైక్ ఇవ్వటం వల్ల ఇంకా ఎంకరేజ్మెంట్గా ఉంటుందన్నమాట. సాల్ట్ సరిపోదేమో అని కొంచెం వేసుకుంటున్నాను నేను. కలపటంలోనే ఉంటుందండి, కలపటంలోనే. మరీ గట్టిగా కలుపుకోకూడదు, కొద్దిగా లూజ్గానే ఉండాలి. అప్పుడే బాగా పొంగుతాయి, క్రిస్పీగా కూడా ఉంటాయి. ఈ మధ్యాహ్నం స్నాక్స్లో వర్షం అది పడినప్పుడు ఇలా వేసుకుంటే బాగుంటాయండి. ఇగో వేసుకుంటున్నాను నేనైతే. ఆయిల్ మరిగిపోయింది బాగా. వేస్తుంటేనే పై పొంగాలన్నమాట. బాగా మంచి హీట్ అవ్వాలి, అప్పుడే బాగా పొంగుతాయి. వేయంగానే పైకి వచ్చేసి గుల్లగా ఉంటుంది అన్నమాట. మంట పెద్దదే పెట్టుకోవాలి. వేయంగానే కలుపుకూడదు, ఒక 2 నిమిషాలు, ఒక నిమిషం ఆగి అప్పుడు మెల్లిగా కలుపుకోవాలి. ఏమన్నా అతుక్కున్నా కానీ విడిపోతాయి అన్నమాట. ఈ పునుగులు హోటల్స్లో వాటిల్లో వేస్తూ ఉంటారు, కానీ ఈ విధంగా శనగపప్పు అయితే వేసినట్టు నేను చూడలేదు ఎక్కడ. ఇలా చేసుకొని ఒకసారి ట్రై చేసి చూడండి, ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. చాలా బాగా వచ్చినాయి, తింటుంటే టేస్ట్గా కూడా ఉన్నాయి. చూపిస్తాను మీకు, తీసుకొని చూపిస్తాను లోపల ఎలా ఉంది ఏంటనేది. అంతే అండి, సింపుల్గా చేసేసుకోవచ్చు. అరటిపిండి అయితే ఎటు రెడీగా ఉంటుంది కాబట్టి మధ్యాహ్నం సాయంత్రం టైంలో ఈవినింగ్ స్నాక్స్ లాగా వేసేసుకోవచ్చు. ఇవి చాలా బాగుంటాయి. చట్నీ ఉన్నా కానీ కారపొడి ఏదన్నా వేసుకొని అయినా తినేసేయచ్చు. పునుగులు అంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. నాకైతే చాలా ఇష్టం, మా ఇంట్లో పునుగులు ఇష్టంగా తింటాను. నేను ఎక్కువ చేస్తూనే ఉంటాను, వారానికి 2 సార్లు అయినా పునుగులు. పొద్దున పూట టిఫిన్కైనా వేసేస్తాను నేను, తొందరగానే అయిపోతాయి కాబట్టి. అలా పైకి కిందకి కలుపుకుంటా ఉంటే అవి పొంగి బాగా వస్తాయి అన్నమాట.
ఇంకా ఏంటండి సంగతులు, అందరూ ఏం చేస్తున్నారు ఏంటి? మాకైతే ఫుల్ వడగాలి, ఎండలు ఎక్కువగా ఉన్నాయి. ఇళ్ళలోంచి బయటికి రావద్దు కావట్లేదు అస్సలు. అదిగోండి తీసి చూపిస్తున్నాను, లోపల కూడా బాగా ఉడికిందనమాట. అంతే అండి, మీరు కూడా చేసుకొని ఎంజాయ్ చేసి చూడండి ఒకసారి. క్రిస్పీ క్రిస్పీ పునుగులు అనమాట. బాగా కలర్ రానివ్వాలి, ఎందుకంటే శనగపప్పు వేసాం కాబట్టి కలర్ వచ్చేదాకా ఉంచుకొని ఇంకా తీసేసుకోవడమే. అంతే అండి వాళ్ళకి. ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి అబ్బా. నాకు సపోర్ట్ చేయండి, లైక్ అయితే ఇవ్వండి మర్చిపోకుండా. అదిగోండి అలా ఉంది లోపల. కొబ్బరి చట్నీ అయితే చేసుకున్నాను నేను. అలా కొబ్బరి చట్నీ తుంపుకొని అలా అద్దుకొని తింటుంటే మామూలుగా లేవండి పునుగులు. మీకు కూడా నోరు ఊరుతున్నాయా? అయితే ఒకసారి చేసుకొని తిని చూడండి. చాలామంది చూస్తున్నారు నా వీడియోస్, లైక్ ఇవ్వట్లేదు, ఒక లైక్ ఇచ్చేయండి. చూడండి ఎలా ఉన్నాయో, చూస్తుంటేనే కలర్ఫుల్గా చూస్తుంటేనే తినాలనిపించేటట్టు ఉన్నాయి అన్నమాట. తుంపితే కూడా తునిగిపోతున్నాయి, అంత మెత్తగా క్రిస్పీగా ఉన్నాయి. లోపల శనగపప్పు తగులుతా. బాయ్ అండి, నమస్తే.